హెచ్చిస్తూ తిరిగి బైబిల్ స్టడీలో మళ్ళీ మనం ఇలాగ కలుసుకోవటానికి దేవుడు మనకి కృప చూపించినందుకు ఆయన స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ సమయంలో యూదా పత్రిక వ్యాఖ్యానం లేకపోతే ధ్యానాన్ని మనం కొనసాగిస్తూ ఉండగా తొమ్మిదో వచనంలో ఈ దినాన్న వాక్యాన్ని చదివి ఆలోచించే ప్రయత్నం చేద్దాం దేవుని సహాయంతో. అయితే ప్రధాన దూతి అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. మోషేను గూర్చి మిఖాయేలు అపవాదితో పడిన ఘర్షణ గురించిన సందర్భం. యూదా నాలుగో వచనంలో ఏ దుర్బోధకులు, భక్తిహీనులైన దుర్బోధకుల గురించి మాట్లాడుతున్నాడో ఆ భక్తిహీనులైన దుర్బోధకులు వారి విధానం ఎలా ఉంది అన్నాడు అని అంటే ఆ ఎనిమిదో వచనంలో మహాత్ములను దూషిస్తున్నారు, ఏది పడితే అది మాట్లాడతారు, వాళ్ళు దూషకులుగా ఉన్నారు అనే మాట చెబుతూ ప్రధాన దూత అయిన మిఖాయేలైతే అతడికి గొప్ప గొప్ప అధికారాలు ఉన్నా ఆఖరికి శత్రువైన సాతానుడు అపవాదితో వాదించినప్పుడు కూడా మోషే శరీరాన్ని గురించి ప్రభువు నిన్ను గద్దించునుగాక అన్నాడు కానీ అధికారాన్ని తన చేతిలోకి తీసుకొని అపవాదితో ఇంకా పోట్లాడలేదు, లేకపోతే శపించలేదు, తీర్పు ప్రకటించలేదు. కానీ ఈ బరితెగింపు కలిగిన దుర్బోధకులు బైబిల్ సత్యాలను దూషిస్తారు, బైబిల్లో ఉన్న విలువలను కాదు అని చెప్పి కొత్త ఆలోచనలను స్థాపింపబూనుకుంటారు అనేది బైబిల్ చెప్తున్న సత్యం. కాబట్టి మిఖాయేలు అపవాది దీంట్లో కంటెంట్ ఏంటంటే, ముఖ్యమైన విషయం ఏంటంటే, చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మిఖాయేలు దూత అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకోలేదు, దూషించడానికి, శిక్షను ప్రకటించడానికి సాహసించలేదని చెప్పడానికే ఈ విషయాన్ని రాశాడు. ఇకపోతే ఇందులో ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, మోషే దేహం, మోషే చనిపోయినప్పుడు ఆ దేహం నాకు కావాలి అన్నాడంట అపవాది. అప్పుడు ఆ అపవాదితో మోషే వాదిస్తూ, మిఖాయేలు వాదిస్తూ, మోషే శరీరం కోసం వాదిస్తూ, అంటే మోషే చనిపోయినప్పుడు మోషే దేహాన్ని మనుషులు సమాధి చేయలేదని మనకి ఇక్కడ అర్థమవుతుంది.
పిస్గా కొండ మీదకి వెళ్ళాడు దైవజనుడు. వాగ్దాన దేశం పాలు తేనెలు ప్రవహించు దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేసిన దేశాన్ని చూశాడు పైనుండి. ఆ చూసిన వాడు అక్కడితోనే చనిపోయాడు, అక్కడే చనిపోయాడు. అయితే ఆయన సమాధి చేయడానికి బహుశా మిఖాయేలు ఇతర దూతలు వచ్చి ఉండొచ్చు. ఆ కారణం చేత అపవాది ఈ దేహం నాకు కావాలి అన్నాడంట. వాస్తవంగా ఈ స్టోరీ, ఈ చర్చ పాత నిబంధనలో లేదు. అపవాది మిఖాయేలు వాదించుకున్నారు మోషే దేహం గురించి అని ద్వితీయోపదేశకాండంలో లేదు. కానీ కొన్ని అపోక్రిప అప్రమాణిక గ్రంథాలు అంటాం వాటిని మనం. బైబిల్లో లేదు, కానీ the assumption of Moses, మోషే స్వర్గారోహణ అనే పుస్తకంలో ఉన్నట్టుగా పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అది బై దొరికింది ఒక ప్రతి అని కొంతమంది పండితులు చెప్తారు. అలాగే కొన్ని విషయాలు ఇలా చెప్పబడతా ఉంటాయి. మొదటి శతాబ్దపు భక్తుడు దీని గురించి ప్రస్తావించాడు అని, the assumption of Moses అని మరికొన్ని రకాలైన అపోక్రిప గ్రంథాల్లో ఉన్నట్టుగా కొందరు పండితులు చెబుతూ ఉంటారు. వ్యాఖ్యానకర్తలు కూడా ఈ విషయాల గురించిన చెప్తూ ఉంటారు. మరొక గ్రంథం ఏంటి అంటే ఆయా సందర్భాలను బట్టి దేవుడు మిస్టరీగా ఉంచిన విషయాలను కూడా బయలుపరచడం అనేది కాలక్రమంలో జరుగుతూ ఉంటాయి. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై ఏడు వచనంలో చదువుతాం. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడు. ఒకవేళ అప్పటి వరకు బయలుపరచబడని మర్మం ఏదైనా ఉండి ఉంటే, అప్పటి వరకు ప్రకటించని విషయం ఏదైనా ఉండి ఉంటే, ఒకవేళ దైవజనులు దానిని దైవజనుల ద్వారా దేవుని ఆత్మ దాన్ని బయలుపరిచాడనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేయొచ్చు. ఇక్కడే కాదు, మరో సందర్భంలో సందర్భాన్ని బట్టి లేని విషయాన్ని, అంటే జరిగిన సందర్భంలో లేని విషయాన్ని దైవజనులు మళ్ళీ లేఖనాలలో ప్రస్తావించిన సందర్భాలు మనం చూస్తాం. మనకు తెలుసు, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఐగుప్తులో మోషేని ఎదిరించిన మాంత్రికులు, వాళ్ళ పేర్లు నిర్గమకాండంలో లేవు మనకు. కానీ తిమోతికి రాస్తూ మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో దైవజనుడు వాళ్ళ పేర్లు చెప్పాడు. వాళ్ళ పేర్లు ఏంటి? ఎన్నే ఎంబ్రే అనేవాళ్ళు అని చెప్పాడు. నిర్గమకాండంలో లేదు.
కానీ దైవజనుడు పౌలు వాళ్ళు ఎన్నే అనేవా అనే ఎంబ్రే అనేవాళ్ళు అని అని చెప్పాడు. తర్వాత యాకోబు పత్రికలో ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో మూడున్నర సంవత్సరాలు కరువు కలిగేలాగా ఏలియా ప్రార్థించాడు అని చెప్తాడు దైవజనుడు యాకోబు. వాస్తవంగా రాజుల గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం తర్వాత అలా జరిగినట్టు బైబిల్లో మనకు లేదు. ఈయన ప్రార్థించినందు వలనే జరిగింది అని లేదు. అక్కడ శపించాడు, అలా జరిగింది అని ఉంటుంది అక్కడ. కానీ ప్రార్థించాడు, ప్రార్థించిన తర్వాత వర్షం వచ్చింది, ఇలాంటి విషయాలు మనం యాకోబు పత్రికలో చదువుతాం. మిత్రులారా, ఈ మాటల సారాంశం, ఈ మాటల ఉద్దేశం ఏంటి అనంటే, దేవుడు ఆ సందర్భాన్ని బట్టి మర్మము, విషయము, రహస్యం ఏదైనా బయలుపరచాలి అని ఆ మహాదేవుడు అనుకున్నప్పుడు, బయలుపరచాలి అని ఆ దేవాది దేవుడు అనుకున్నప్పుడు తన భక్తుల ద్వారా ఆత్మసత్యాన్ని బహిరంగపరుస్తాడు, ఆత్మసత్యాన్ని వెలుపలికి తీసుకొని వస్తాడు. జరిగిన సందర్భాలను లేకపోతే రహస్యంగా మర్మంగా ఉంచిన వాటిని బయటికి తీసుకొస్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును అన్నాడు దైవజనుడు మోషే. కనుక ఆయనకు మాత్రమే చెందును అవి, వాటిని లేవు కదా అనడం కంటే వాటిని కావాలనే దేవుడు బయలుపరిచాడు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరో విషయం ఏంటి అని అంటే, నేను గతంలో కూడా జ్ఞాపకం చేసినట్లుగా అనేక సూచక్రియలు లేఖనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు చేశారు, అవన్నీ రాయలేదు అని యోహాను చెప్పినట్లుగా మనం బైబిల్లో యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనంలో చదువుతాం. మరి రాయబడిన లేఖనాలు ఏంటి అని అంటే, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మునట్లు, నమ్మి ఆయన నామముందు జీవం పొందినట్లు ఇవి రాయబడ్డాయి అని అన్నాడు. అంతేగాని రాయవలసినవి అనేకం, లేకపోతే జరిగినవి అనేకమైన ఉన్నా అవన్నీ రాయవలసిన అవసరం లేదులే అని అనుకున్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన నమ్మితే చాలు, లేకపోతే పెద్ద పుస్తకం అయిపోతుంది. ఇరవై ఒకటో అధ్యాయం యోహాను సువార్త ఇరవై ఐదు వచనంలో యేసు చేసిన కార్యములు ఇంకా అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైన చాలదని నాకు తోచుచున్నది అన్నాడు దైవజనుడు. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ రాయవలసిన అవసరం లేదు అని అనుకున్నాడు. అలాగే అపోక్రిప అని చెప్పబడుతున్నట్లుగానే యూదా పత్రిక పద్నాలుగు పదిహేను వచనంలో హనోకు గ్రంథం అనే విషయాన్ని కూడా హానోకు ప్రవచించాడు, రాశాడు అన్న, లేదా ప్రవచించాడు అనే విషయం, తీర్పును గురించి, యేసుక్రీస్తు ప్రభు రాకడ గురించి హానోకు చెప్పాడు. అది హానోకు గ్రంథంలో ఉంది, అది అప్రమాణిక గ్రంథం అనే ఉద్దేశంతో దాన్ని బైబిల్లోకి చేర్చలేదు.
బైబిల్లో దేవుని సేవకులు బయట విషయాలను చాలా తీసుకున్నారు. వాస్తవంగా అవి బయట విషయాలు అండం అండం కంటే కూడా మనం వాటిని ఎలా అర్థం చేసుకోవాలంటే చరిత్రలో జరిగిన సత్యాలు అని నమ్మాలి. చరిత్రలో జరిగిన సత్యాలు ఆ గ్రంథాల్లో నుంచి తీసుకున్నారంటే చరిత్రలో జరిగిన సత్యాలు వాళ్ళు కూడా రాశారు. అలాగే విషయాన్ని విశదీకరించడానికి దేవుడు తన ఆత్మ ద్వారా దైవజనులు ప్రేరణ దైవజనులకు ప్రేరణ కలిగించి ఆయన రాయించాడు. అలాగే అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో కూడా పౌలు అంటాడు, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పుచున్నారు అని అన్నాడు. కవులు కొంతమంది చెప్పారు దేవుని సంతానమే మనమని, అది నిజం కదా, ఇలా అన్నారు అని వాళ్ళతో చెబుతున్నాడు. అంత మాత్రాన వాళ్ళ కవులు రాసినవన్నీ సత్యం అని కాదు పౌలు చెప్పదలుచుకుంది. ఒక సత్యం వాళ్ళు కూడా రాశారు అని చెబుతున్నాడు, అంతేగాని వాళ్ళు రాసినవన్నీ సత్యం అనడానికి కాదు. ఇంకా క్రేతి క్రేతిలో జరిగిన సంఘటనల గురించి తీతుకు రాస్తూ ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు అంటాడు, వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్టమృగములను, సోమరులకు తిండిబోతులై ఉన్నారు అన్నాడు వాళ్ళ గురించి. ఇందాక నేను చెప్పినట్లు ఎన్నే ఎంబ్రే. ఇక్కడ యూదా అయినా పౌలైనా ఆ విషయాలు ఎక్కడి నుంచి తెచ్చారు అంటే ఏ గ్రంథంలో వాటిని ప్రవచ ప్ర ప్రస్తావించారు అని ప్రశ్నించడం కంటే అసలు వాళ్ళు చెబుతున్న ముఖ్య విషయం కంటెంట్ ఏంటి, ఏ విషయాన్ని మనకు చెప్పాలనుకుంటున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఏ సత్యాన్ని బయలుపరచాలనుకుంటున్నాడు, ఆ ముఖ్య విషయాన్ని మనం తీసుకోవాలి తప్ప ఎక్కడి నుంచి తెచ్చారు అనేది కాదు. చరిత్రలో జరిగిన సత్యాన్ని వాళ్ళు తీసుకున్నారు, ఒక నిజాన్ని వీళ్ళు తీసుకున్నారు, అది నిజం కాబట్టి వాళ్ళు తీసుకున్నారు. ఇలా మనం వాటిని గుర్తించాలి. సరే, విషయంలోకి వస్తున్నాం. మిఖాయేలు దూత గురించిన ప్రస్తావన. బైబిల్లో దేవదూతలను గురించి మాట్లాడేటప్పుడు మిఖాయేలు దూత గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరత ఉంది. మిఖాయేలు దూత బైబిల్ గ్రంథం అనేక సార్లు దేవదూతల గురించిన ప్రస్తావన, దేవదూతల ప్రత్యక్షత కలిగినప్పటికీ కూడా ఎక్కువగా ప్రస్తావించబడిన పేర్లు మిఖాయేలు, గాబ్రియేలు అనే పేర్లు కలిగిన ఇద్దరిని మాత్రమే బైబిల్లో మనం పేరు కలిగిన దూతల్ని ఎదు ఎరుగుతాం. అంతకుముందు గాబ్రియేలు, మిఖాయేలు కంటే కూడా ముందు యెహోవా దూత అనే పేరుతోనే ప్రత్యక్షమైన దూత ఒకడు ఉన్నాడు, లేక ఒక ఆయన ఒక వ్యక్తి ఉన్నాడు. సరే, ఆ వ్యక్తి గురించి మనం ఎప్పుడైనా ప్రస్తావించుకుందాం. ఇక్కడ మిఖాయేలు దూత గురించిన ప్రస్తావన దానియేలు గ్రంథం పదో అధ్యాయం పదమూడో వచనంలోను, పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోను, దానియేలు గ్రంథంలో పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలోను, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము రెండో వచనంలోను మిఖాయేలు దూతను గురించిన ప్రస్తావన మాత్రం మనం అక్కడ చూస్తాం.
ఇంకా ముందుకెళ్తే ఒక అధికార స్థానం కలిగిన వ్యక్తిగా మిఖాయేలును చూస్తాం. ఉన్నతమైన స్థితి కలిగిన వ్యక్తిగా, ఒక ఏమంటారంటే పరిపాలనలో ఒక ఆఫీసర్ లాగా, దేవుని కార్యాలు చక్కబెట్టే దూతగా, దేవునికి ప్రజలకి మధ్యవర్తిత్వం వహించిన వ్యక్తిగా పాత నిబంధన కాలంలో మిఖాయేలు దూతను కూడా, దానియేలుకు జవాబు పట్టుకొచ్చిన దూతగా కూడా మనం చూస్తాం. ఇదే దూతను ప్రధాన దూత అనే పదం మనం తెస్సలోనిక పత్రికలో నాలుగో అధ్యాయం పదహార వచనంలో చూస్తాం. అలాగే దానియేలు గ్రంథం పది పదమూడులోనూ ప్రధానాధిపతులలో మిఖాయేలు అని అంటాడు. అంటే మిఖాయేలు దూత ప్రధానమైన దూత, దూత అంటే ప్రధానమైన దూత అంటే ఉన్నతమైన స్థానం కలిగిన, అధికారం కలిగిన ఒక దూతగా ఈ వ్యక్తి గురించిన ప్రస్తావన. రెండవ దూత మిఖాయేలుతో పాటుగా రఫాయేలు అనే దూతను మనం చూస్తాం. అయితే మిఖాయేలు అంటే దేవుని పోలిన వాడెవడు అని అర్థం వస్తుంది. రఫాయేలు అనే దూతను గురించి తర్వాత మనకు బైబిల్లో కనబడుతుంది. క్షమించాలి, బైబిల్లో కనబడేది గాబ్రియేలు దూత గురించి. కానీ ఈ సువార్తలో యేసు మరియ దగ్గరకు వచ్చి మాట్లాడిన దూతగా గాబ్రియేలు దూత గారిని మనం చూస్తాం. అయితే తోబిత్ అనే అప్రమాణిక గ్రంథంలో తోబిత్ అనే గ్రంథంలో రఫాయేలు అనే దూతను కూడా మనం లేఖనాల్లో లేకపోతే ఆ గ్రంథాల్లో చూస్తాం, మన బైబిల్లో లేదు. అపోక్రిప గ్రంథాల్లో తోబిత్ అనే గ్రంథం ఒకటి ఉంది. ఆ గ్రంథంలో రఫాయేలును గురించి మనం చదువుతాం. మొత్తానికి మిఖాయేలు ఒక యుద్ధవీరుడిగా ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చెప్పబడ్డాడు. అతడు ఒక యుద్ధవీరుడిగా, అలాగే దానియేలు పది పదకొండులోనూ అతడు అపవాదిని అడ్డుకోగలిగిన శక్తి గలవాడిగా ఈ దూతను, ఈ వ్యక్తిని మనం చూస్తాం. అంటే మిఖాయేలు గురించి మనం ఇంత చర్చ ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, ఈ మిఖాయేలు శక్తివంతుడు, అధికార స్థానం కలిగిన వాడు, అధికారము ఉండి శక్తి ఉండి యుద్ధం చేయగలిగిన వాడు ఉండి చివరికి అపవాదితో యుద్ధం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు గలవాడిగా ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయం ఈ వ్యక్తిని మనకి ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. అయినా సరే ఇంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాడైండి కూడా అపవాదిని దూషించడానికి, ద్వేషించడానికి, శిక్ష ప్రకటించడానికి ఆయన సాహసం చేయలేదు. కానీ ఈ అబద్ధ బోధకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తొందరపడి తీర్పును ప్రకటిస్తున్నారు, దూషిస్తున్నారు మహాత్ములను, నోరు చేసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు, దైవ వ్యతిరేక విధానాన్ని కలిగి ఉంటున్నారు, భయం లేకుండా ఉంటున్నారు, బరితెగింపు కలిగి ఉంటున్నారు, లెక్క చేయడం లేదు అనే విషయాన్ని యూదా చెబుతున్నాడు. ఈ దుర్బోధకులు ఇలా ఉంటారు, వీరి విధానం ఇలాంటిది, వీరి ఆలోచన ఇలాంటిది అని చెప్తున్నాడు. మోషే శరీరాన్ని గురించి రెండో విషయాన్ని ఎందుకు తర్కించవలసిన పరిస్థితి వచ్చింది అని అంటే, మోషే అసలు ఎక్కడ పాతి పెట్టబడ్డాడో తెలియదు.
ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన పాతి పెట్టింది ఎవరో ఎవరికి తెలియదు. ఒకవేళ అపవాది మోషే దేహాన్ని తీసుకొని అందరికీ కనబడేటట్లుగా చేయాలని, కనబడితే ప్రజలే సమాధి చేస్తే దాన్ని ఒక పుణ్యక్షేత్రంగా, పుణ్యస్థలంగా ఏర్పాటు చేసి ఆయన సమాధిని ఆరాధించాలనో, వ్యక్తిని ఆరాధించాలనో, ఆ వ్యక్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆరాధించాలనో, అలాంటి ప్రేరణ ప్రోత్సాహం ప్రజలకు ఇవ్వాలనో, లేకపోతే అలా ప్రజలే మారిపోవాలనో మారిపోతారనో దేవునికి ఇష్టం లేక మిఖాయేలును పంపించి అతని దేహాన్ని సమాధి చేయించాలని అనుకున్నాడు. మరి అపవాది ఈ గొప్ప వ్యక్తి దేహాన్ని ఎందుకు కోరుకున్నాడు? ఎందుకు కోరుకున్నాడు ఈ గొప్ప వ్యక్తి దేహాన్ని అని అంటే, ఈ గొప్ప వ్యక్తి గురించి రెండు పొరపాట్లు చెప్తా ఉంది బైబిల్. ఒక కొంతమంది పండితులు ఏమంటారు, ఐగుప్తులో ఒక ఐగుప్తియుణ్ణి కొట్టి చంపి ఇసుకలో పాతి పెట్టాడు కోపంతో, కాబట్టి మోషే నరహంతకుడు అని ఆ ప్రస్తావన తీసుకొని వస్తారు. బహుశా దానికి పూర్తిగా మనం అంగీకరించలేకపోవచ్చు. ఒకవేళ అదే నిజం అని మనం అనలేకపోవచ్చు. కారణం ఏంటి అని అంటే, ఆ మాటకు వస్తే చాలామందిని శత్రువుల్ని ఇశ్రాయేలీలు చంపారు. దేవుని ప్రజల్ని మీదకి యుద్ధానికి వచ్చిన వాళ్ళను, తర్వాత ఇబ్బంది పెడుతున్న వాళ్ళని దేవుడే ఐగుప్తుల ప్రథమ సంతానాన్ని కూడా చంపాడు. కనుక దాన్ని మనం అలాగనలేము. కానీ ప్రముఖంగా దేవునికి కోపం వచ్చి ఈ వ్యక్తి ఈ వ్యక్తి మీద కోపపడిన సందర్భం ఎక్కడ ఉంది అని అంటే, సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలో మనం చదువుతాం, ఎనిమిది నుంచి పన్నెండు పదమూడు వచనాల వరకు. బండతో మాట్లాడు, అది నీకు నీళ్ళు ఇస్తుంది అన్నప్పుడు మోరీబా జలముల దగ్గర ఈయన బండను రెండు మార్లు కొడితే దేవుడు అంటాడు, ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా మహిమను నువ్వు సన్మానించలేదు కాబట్టి నువ్వు వాగ్దాన దేశం, నువ్వు అహరోను ఇద్దరు వాగ్దాన దేశానికి వెళ్ళరు అని చెప్పిన సందర్భాన్ని బట్టి దేవుని శిక్ష అతని మీద ఉంది. ఆ కారణం చేత వాళ్ళు అవిశ్వాసాన్ని కనపరిచారు, దేవుణ్ణి గనపరచలేదు కనుకనే అపవాది ఇన్ని దేహం కావాలి అని అడిగాడు అనే భావన చాలామందిలో ఉంది. ఒకవేళ దీన్నే మనం అనుకోవచ్చు కూడా. కనుక ఈయన దేహాన్ని కావాలి అని బహుశా అడిగి ఉండవచ్చు అనేది మరికొంతమంది దైవజనులైన పండితుల యొక్క అభిప్రాయంగా, భావనగా మనం చూస్తాం. ఇకపోతే దేవుడు అలా ఆయన్ని శపించిన తర్వాత మనం మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో చూడొచ్చు. ఏ వాగ్దాన దేశానికి వెళ్ళొద్దని ఆనాడు పిస్గా కొండ మీద ఆయనకి దేవుడు చెప్పాడో, ఆ తర్వాత సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలో చెప్పాడో, కానీ పదిహేడో అధ్యాయంలో అదే వాగ్దాన దేశంలో సాక్షాత్తు మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుతో పాటుగా రూపాంతరపు కొండ మీద మోషే ఏలియాలు కనబడడం ఏ ఏ వాగ్దాన దేశంలో, ఏ పాలు తేనెలు ప్రవహించే దేశంలో నువ్వు అడుగు పెట్టవన్నాడో ఆ దైవజనుడు అడుగు పెట్టాడు రూపాంతర కొండ మీద. దేవుడు ఆ తర్వాతి కాలంలో ఆయన పక్షాన ఆ దైవజనుడికి ఇచ్చిన అవకాశం ఎంత ఉన్నతమైందో మనం అర్థం చేసుకోగలుగుతాం మిత్రులారా. కాబట్టి ఈ మాటలు, ఈ విషయాలు మనకి తెలియపరుస్తున్న, నేర్పిస్తున్న నీతి ఏంటి, మనకి వివరిస్తున్న విషయ అవగాహన కోసం ఏం చెప్పాలనుకుంటున్నాడు దేవుడు అని అంటే, మెయిన్గా ఇక్కడ కంటెంట్ మనం అర్థం చేసుకోవాలంటే అంటే మిఖాయేలు దూతగారు అంత శక్తివంతుడయ్యుండి కూడా తీర్పు తీర్చలేకపోయాడు, దూషించలేకపోయాడు. తీర్పు తీర్చలేదు, అతడు దూషించలేదు అనే మాట వాదించుచు తర్కించునప్పుడు దూషించి తీర్పు తెగించలేదు అనే మాట. బలాఢ్యుడు కదా, అయినా ఆ పని చేయలేదు. హృదయంలో విరోధ భావం ఏం చేస్తుందంటే మనిషిని తిరస్కరించడానికి కారణమవుతుంది మిత్రులారా. ఆ విరోధ భావనే మనిషి తిరస్కారం పాలవటానికి కారణమవుతుంది. అందుకని కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇప్పుడైతే మీరు దూషణ మీ నోట విసర్జించుడి అనే పదాలు మనం చూస్తాం. అంతా చదవలేదు నేను. ఇప్పుడైతే మీరు మీ నోట దూషణను విసర్జించుడి అన్నట్టుగా. ఆ తర్వాత ఎఫెసీ నాలుగు ముప్పై ఒకటిలో సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ మాటను, బూతులు అని వీటన్నింటినీ ఏం చేయాలి మీరు? విసర్జించుడి అనే మాటను మనం చూస్తాం. ఇలా అనేక సందర్భాల్లో ద్వేషం లోపల ఉంచుకోవటం వలన దూషణ, బూతులు, అసూయ, కక్ష ఇవి హత్యకు కూడా దారితీయొచ్చు. కొన్నిసార్లు ఇవి హత్యకు దారితీయొచ్చు. అందుకనే మిఖాయేలు దూత మనకు నేర్పుతున్న ఆ వ్యక్తి నిజానికి అతడు అలా ఉన్నాడు కాబట్టే పడిపోయిన దేవదూతలలో చేరలేదు. అతడు అలా ఉన్నాడు కాబట్టే దేవుడు ముఖ్యమైన దూతగా ఆ దూతను ఏర్పాటు చేసుకున్నాడు, ఆ వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పనులు జరిగించడానికి ఆ గొప్ప దూతను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఓ రకంగా ఆ దూత తీర్పు తీర్చినట్లయితే, ఓ రకంగా ఆ దూత తీర్పు ప్రకటించినట్లయితే, వాదించి దూషించినట్లయితే ఏం జరుగుతుంది అని అంటే దేవుని అధికారాన్ని తాను తన కైవసం చేసుకున్నట్లుగా, నేనే తీర్పును ప్రకటిస్తున్నాను, నేనే నిన్ను దూషిస్తున్నాను, నేనే నిన్ను ద్వేషిస్తున్నాను అని ఆ భావనతో ఆయన తీర్పు ప్రకటించేసినట్లయితే మిత్రులారా, దేవుని అధికార స్థానాన్ని లూసిఫర్ ఒకరోజు ఎలా తీసుకోవాలని ఆశించాడో ఈ వ్యక్తి కూడా అలాగే మారిపోయేవాడు. అంటే దుర్బోధకులైన వారు నేడు మనమైన మన సంఘాల్లో విశ్వాసులమైన మనం కూడా నోటితో తిరస్కార ధోరణి, తీర్పు తీర్చటం ఏమవుతుంది అని అంటే, వాళ్ళు చెడ్డవాళ్ళు అందుకే మేము తీర్పు తీర్చాం అనే భావన మనలో కలిగితే కలగొచ్చుగాక. కానీ మనం దేవుని స్థానాన్ని తీసుకుంటున్నాం, దేవునికి అప్పచెప్పలేకపోతున్నాం.
మనం దేవునికి అప్పచెప్పాలి, దేవుని చేతిలో పెట్టుకోవాలి, సమస్తం ఆయన చేతిలో పెట్టాలి, ప్రార్థించాలి తప్ప మనం తీర్పు ప్రకటించే వారిగా ఉండరాదు. ఇది దేవుడు చెప్తున్న సత్యం. మనం తీర్పు తీర్చే వారిగా ఉండరాదు, దేవుని వాక్యం చెబుతున్న సత్యం. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అబ్రహాము దేవుని గురించి మాట్లాడుతూ సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు అంటున్నాడు. ఆయన లోకాన్ని, సర్వలోకానికి తీర్పు తీర్చేటప్పుడు నీ ఎదుట ఉన్న వ్యక్తి దుర్మార్గుడో, దుష్టుడో, దైవ వ్యతిరేకో, నీకు వ్యతిరేకో, సత్యానికి వ్యతిరేకో, సంఘానికి వ్యతిరేకో, లేఖనానికి వ్యతిరేకో ఎవరైనా కావచ్చు. మనమేం చేయాలి అని అంటే దేవునికే అప్పచెప్పాలి. సర్వలోకానికి తీర్పు తీర్చే దేవుడు ఈ ఒక వ్యక్తికి తీర్పు తీర్చలేడా? ఈ ఒక వ్యక్తి విషయంలో తీర్పు తీర్చడా? కీర్తన గ్రంథం ఏడవ కీర్తన పదకొండవ వచనం, అలాగే తొమ్మిదవ కీర్తన మూడవ వచనం, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును అనే మాట చూస్తాం. కనుక ఆయన న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చేవాడు, ఆయన సత్యవంతుడైన దేవుడు. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో దురాలోచనలు గలవాడు నేరస్తుడు అని ఆయన తీర్పు తీర్చును అన్నాడు. ఎవరైనా దురాలోచన కలిగిన వాళ్ళుగా ఉంటే ఆయన దృష్టిలో నేరస్తులుగా. దేవుడు ఎంత సత్యవంతుడు అని అంటే ప్రసంగి గ్రంథం మూడు పదిహేడులో చెప్పినట్లుగా నీతిమంతులకు దుర్మార్గులకు కూడా ఆయన తీర్పు తీరుస్తాడు అని చెప్పాడు. మీరు తీర్పు తీర్చకుడి ప్రభువారు మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి వచనంలో, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు అని అన్నాడు. కనుక మనం తీర్పు తీర్చేవారిగా ఉండకూడదు. తెగించి తీర్పు తీర్చటం, దేవుని అధికారాన్ని మనమే గుంజుకున్న వాళ్ళుగా ఉండకూడదు. ప్రధాన యాజకుడైన యెహోషువ మీద నేరారోపణ చేసినప్పుడు కూడా అపవాది గురించి గద్దించే సమయంలో ఏం మాట్లాడాడు? జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో కూడా ప్రభువు నిన్ను గద్దించునుగాక. మనం సహితం సొంత బలంతో ఆధ్యాత్మిక యుద్ధం చేయకూడదు, చేయలేం కూడా. మన జయం విజయం దేవుని నుండి మాత్రమే కలగాలి, కలుగుతుంది. ఆయనకి అప్పగజెప్పుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనని ఆనుకున్నప్పుడు జయాన్ని కలగజేసేవాడు ఆయన. చివరికి మిత్రులారా, అపవాది దేవుడు నిన్ను గద్దించునుగాక అని మిఖాయేలు అపవాదిని అన్నట్లుగా ఈరోజు ప్రతి విషయాన్ని ప్రభువుకు అప్పచెప్పాలి. ప్రతి విషయాన్ని, ప్రతి సందర్భాన్ని ప్రభువుకు అప్పచెప్పి ఆయన చూచే దేవుడు, ఆయన సత్యవంతుడైన దేవుడు కనుక ఆ సత్యవంతునికే సమస్తాన్ని అప్పగించుకుందాం. ఆయన న్యాయవంతుడు, న్యాయం తీర్చగలిగిన వాడు. దుర్బోధకుల వలె నోరు తెరిచి వాదులాడే ప్రక్రియ పని మనం చేయవలసిన అవసరం లేదు. దేవుని సత్యం చూద్దాం, దేవుని సత్య జెండా పట్టుకుని ముందు కొనసాగుదాం. ఆయనే సమస్తానికి ఆధారమైన వాడు, తీర్పు తీర్చేవాడు.
ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో జవాబు ఇవ్వాలో ఇవ్వగలిగిన వాడు.